జై బోలో గణేష్ మహారాజ్ की జై. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నమస్తే ప్రేక్షక మహాశయులకి స్వాగతం. ఈరోజు నేను South ఫేస్ 163 డిగ్రీలకి ఉన్నటువంటి ఇంటి నమూనా గురించి మీతో పంచుకుంటాను. ఈ యొక్క స్థలం యొక్క కొలత అనేది ఉత్తరం 343 డిగ్రీలకు ఉంది. దీనికి పడమరలో సందు ఉంది, ఉత్తరంలో సందు ఉంది, 6 అడుగుల సందు ఉంది, పడమరలో 6 అడుగుల సందు ఉంది. మళ్ళీ ఇటు నుంచి ఇటు ఈశాన్య మూలగా అటు బయటికి కొంచెం ఎదరికి సాగిందనమాట. ఈ స్థలం అనేది పడమర వైపు 28 అడుగులు ఉంది, ఉత్తరం వైపు 27 అడుగుల 9 అంగుళాలు ఉంది. దీనికి పడమర నుంచి దారి ఉంది, లాగా పడమర నుంచి ఒక 100 అడుగులు ఇలా అక్కడి నుంచి ఇక్కడికి దారి ఉంది. ఇక్కడ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డు ఈ పక్కకు తిరిగింది, ఇలాగ తిరిగి ఏటుకట్టమంటే ఎట్లా వచ్చింది. వస్తే ఇది 8 అడుగుల దారి. 8 అడుగుల దారిని మొత్తానికి ఓవరాల్గా చూస్తే స్థలానికి నైరుతి వీధిపోటు అవుతుంది, నైరుతి చూపు అవుతుంది మొత్తానికి స్థలానికి. పోనీ ఈ స్థలానికి 8 అడుగులు తీసేసి ఇలాగా చూద్దాం అనుకుంటే 28 అడుగులు 20 అడుగులు తీసేస్తే ఏమవుతుంది? ఇట్లా తీసేసి ఇలా చూద్దాము, దక్షిణం నుంచి ఎంట్రన్స్ పెట్టి చూద్దామంటే ఏమవుతుందంటే ఇది ఎల్ షేప్ సందు అయింది. ఈ సందు అనేది ఎల్ షేప్ సందు అయింది. ఎల్ షేప్ సందు అవడం వల్ల ఇలా మోటార్ సైకిల్ ఇలా తిరగగానే, ఇది 6 అడుగుల సందే, మోటార్ సైకిల్ ఇలా తిరగగానే ఇక్కడ హిట్ అవుతుంది ఈ గోడకి, ప్రహరీ గోడకి హిట్ అయినప్పుడు ఇది నైరుతి పోటు అవుతుంది. అందుకని నాకు మంచిగా అనిపించలేదు. వాళ్ళని అడిగాను, ఇదివరకు ఎలా ఉండేది ఈ స్థలంలో ఇల్లులు అని అడిగాను. ఈ స్థలంలో అండి ఇటు ఇది ఈ 2 బిట్లు ఏకస్థలం అండి. ఇది ఇటు కూడా ఈ పక్కనే స్థలం ఉంది. ఈ స్థలం ఏకం ఉండేది. ఇది అదేమో మేనమావదంట, ఇదేమో ఈంది. బావా బామర్దులు ఉండేవారు ఏకంగా. ఇక్కడే గుమ్మం ఉండేది ఇలాగ లోపలికి. దీనికేమో దక్షిణంలో ఉన్న స్థలానికి ఉత్తర సముద్రంతో ఇక్కడ ఇల్లు ఉండేది. ఉత్తరంలో ఉన్న ఇంటికి దక్షిణ సింహద్వారంతో ఈ పక్కకి ఇల్లు ఉండేది. సొంత ఎదురుకుండా గుమ్మం ఉండేది. అప్పుడు బాగానే ఉందండి అని చెప్పారు. సరే, నేను కూడా అదే టాపిక్తో ఏం చేశానంటే మొత్తం ఓవరాల్గా స్థలాన్ని చూసి చక్రం వేసాను. చక్రం వేస్తే ఏమైంది, ఈ స్థలం రెండు స్థలాలకు కలిపేసినప్పుడు ఏమైంది, ఈ సందు అనేది పడమరకి ఈ పడమర రెండు భాగాలు ఉంది కదా, ఈ పడమర రెండు భాగాలు కరెక్ట్గా పడమరకు ఉంది సందు.
ఇలా టర్నింగ్ అయ్యేటప్పుడు ఏమవుతుందంటే ఇది పశ్చిమ వాయువ్యానికి హిట్ అవుతుంది ఈ స్థలం. ఇది ఇక్కడే హిట్ అవుతుంది మొత్తం. ఇదేమి డైరెక్ట్గా హిట్ ఏం లేదు, హిట్ చేయడానికి ఏం లేదు, ఇలా తిరుగుతుంది కాబట్టి మోటార్ సైకిల్ ఆ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఇక్కడ హిట్ అవుతుంది. హిట్ అవుతే ఇక్కడ పశ్చిమ వాయువ్యం తగులుతుంది. దీనికి పోటు తగిలిన మంచిదేమాట, అందుకని తీసుకోవచ్చు. దీనికి మట్టుకి పశ్చిమంలో ప్రహరీ గోడకి ఇక్కడ గుమ్మం పెట్టుకుంటారు. గుమ్మం పక్కన మిగిలిన ప్రహరీ గోడకి ఇక్కడ స్వస్తిక్ ఇనుముతో చేసిన స్వస్తిక్ పెట్టుకోవాలి. 2 అడుగులు స్క్వేరు చేయించుకుని 8 ఆ గోడకి స్వస్తిక్ చేయించుకుని పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇక్కడ కనుక ఇల్లు ఈ సందుకి ఇల్లు కల్పించకుండా వేసుకుని ఈ సందులోకి మెట్లు వచ్చేలాగా డిజైన్ చేసుకుంటే వర్కౌట్ అవుతుంది, కట్టవచ్చు. ఈ సందు ఎదురుకుండా ఇలా మెట్లు డిజైన్ చేసుకోవాలి. ఈ సందు కనిపించకుండా సందులో నుంచి ఇల్లు అనేది డిజైన్ చేసుకోవాలి. ఆ విధంగా చూసుకుని డిజైన్ చేసినప్పుడు ఎంతవరకు మిగిలింది, కొలతలు ఎంతవరకు మిగిలింది అనేది చూస్తే చుట్టూరు గజం, ఇంటి చుట్టూరు ఒక గజం అనేది తీసేస్తే, ఎండపడడానికి ఒక గజం అనేది తీసేస్తే మిగిలింది కొలత ఎంత మిగిలిందంటే 20 అడుగుల 7.5 అంగుళాలు. ఉత్తరం వైపు కొలత తూర్పు నుంచి పడమరకి 20 అడుగులు 7.5 అంగుళాలు అవుటర్ టు అవుటర్ మిగిలింది. అలాగే పశ్చిమం వైపు లేదా తూర్పు వైపు కొలత మిగిలింది అవుటర్ టు అవుటర్ 14 అడుగుల 4.5 అంగుళాలు మిగిలింది. ఇది అవుటర్ టు అవుటర్ కొలత 14 అడుగుల 4.5 అంగుళాలు అవుటర్ టు అవుటర్ మిగిలింది. దీనికి మనం 9x9 grid వేసి సెట్ చేసినప్పుడు మర్మస్థానాలు పడకుండా చూసుకున్నప్పుడు సెట్ అవ్వలేదు. ఇప్పుడు 7x7 grid వేసి మర్మస్థానాలు పెట్టి 343 డిగ్రీలకి వాస్తుపురుష మండలం చక్రం వేసి చూసినప్పుడు ఈ విధంగా వచ్చిందనమాట. ఈ విధంగా వచ్చినప్పుడు మధ్యలో గర్భం తీసుకుంటానికి కుదరటం లేదు. మధ్యలో 10 అడుగుల గర్భం తీసుకుంటే అటు 5 అడుగుల గది ఇటు 5 అడుగుల గది వస్తుంది, ఎటు సెట్ అవ్వట్లేదు. గోడ అలా వెళ్ళాలంటే ఏ విధంగా అవుతుంది, సెట్ అవ్వట్లేదు. అందుకని ఆ ప్లాన్ మానేసి మళ్ళీ ఏం చేశానంటే ఏకంగా ఉండేటట్టుగా చూసి చివరికి సెట్ అయిన ప్లాన్ ఇది మీకు చూపించేది. ఈ విధంగా కుదిరిందనమాట. తూర్పులో ఒకటి మిగిలింది. ఇక్కడ దక్షిణ నైరుతిలో టాయిలెట్ వేసాము కరెక్ట్గా. ఇదేమో దక్షిణం 180 డిగ్రీలు ఇక్కడ ఉంటే దక్షిణం సింహద్వారం ఇచ్చాము. గృహక్షత వితత్తులో ఉంటే డబ్బు సంపద ఉంటుంది. అలాగే పడమరలో పుష్పదంత సుగ్రీవ పదంలో ఉపద్వారం ఇచ్చాము. డబ్బు సంపద ఉంటుంది. అలాగే స్నేహితులతో సంబంధాలు బాగుంటాయి. ఉత్తరంలో పడకపడేలాగా ఉత్తర భాగంలో ఉత్తర బలం అందేలాగా ఇది తూర్పు వైపుకి ఇలా తలం పెట్టి మంచం వేసాము. ఈ మంచం వేయడం వల్ల ఇతనికి అవకాశాలు సంపాదించుకునే అవకాశాలు రోజు కుదురుతుంది, బాగుంటుంది. ఈ ఉత్తర బలంలో మంచం వేసినందుకు ఈ గుమ్మం ఎదురుగుండా ఉంది కాబట్టి ఇక్కడ కర్టెన్ వేసుకోవాలి. ఇక్కడేమో ఈ గుమ్మం ఎదురుగుండా ఇక్కడేమో షోకేసుకొని ఏదన్నా రెండు బీరువాలు డిజైన్ చేసుకోవచ్చు. ఈ సింహద్వారం ఎదురుకుండా ఒక కిటికీ పెట్టుకోవచ్చు. ఈ పానద్వారం ఎదురుకుండా ఒక కిటికీ పెట్టుకోవచ్చు. ఇక్కడ చేతులు కడుక్కుని షింక్ పెట్టుకుని తూర్పులోకి ఆగ్నేయం తూర్పులోకి వంట వచ్చేలాగా డిజైన్ అయింది. ఈశాన్యంలో ఉత్తర ఈశాన్యంలో దేవుడి గది పెట్టుకోవచ్చు. ఇక్కడ దేవుడికి గూడు పెట్టుకోవచ్చు. దాని ఎదురుగుండా ఒక అల్మార వస్తుంది. వంటకి అలాగే వంట దగ్గర ఉన్న కిటికీ ఎదురుగుండా ఒక అల్మార వస్తుంది. అలాగే ఇటువైపు వచ్చేసరికి టాయిలెట్లో రెండు వెంటిలేటర్లు పెట్టుకోవాలి. టాయిలెట్కి ఇక్కడ గుమ్మం పెడితే దీని ఎదురుగుండా ఇక్కడ అల్మార పెట్టుకుని టీవీ అనేది బెడ్ ఎదురుగుండా ఇక్కడ మిగిలిన టీవీలు ఇక్కడ పెట్టుకోవాలి. దీనికి సగం హాఫ్ హాఫ్ కిటికీ స్క్వేర్ కిటికీ తీసుకుని ఇక్కడ పెట్టుకుని కింద వైపు కిటికీ కింద వైపు టీవీ బిగించుకోవాలి. పై వైపులో కిటికీ బిగించుకోవాలి. ఇలా చూసుకుంటే 4 గుమ్మాలు అయినాయి అన్నమాట. 1, 2, 3, 4 అయినాయి. 4 గుమ్మాలు అయినాయి. ఒక 6 కిటికీలు వస్తున్నాయి. పెద్ద కిటికీలు ఏమో 1, 2, 3, 4, 5, ఇది ఒకటి 6 కిటికీలు అయినాయి. వెంటిలేటర్స్ 4 పెట్టుకోవాలి. వెంటిలేటర్స్ 4 అంటే ఇక్కడ బాత్రూంలో 2 అయితే ఇక్కడ ఈశాన్యంలో ఒకటి ఓపెన్ చేయాలి దేవుడి గుడి పైన. అలాగే నాలుగో వెంటిలేటర్ ఈ గదిలోకి మెయిన్ గదిలోకి దక్షిణం గాలి ఫైర్ గాలి రావడానికి సింహద్వారం పై ఎత్తులో ఒక వెంటిలేటర్ ఓపెన్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఇది మనోహరశాల అవుతుంది. ఇది మనోహరశాల అవుతుంది. మనోహరశాల అయితే ఈ విధంగా మనోహరశాల ఉంది. గుమ్మాలు అనేవి 4, విండోస్ అనేవి 6, వెంటిలేటర్స్ 4, మొత్తం క్రీమ్ కలర్ టైల్స్ వేసుకోవాల్సి ఉంటుంది. దీనికి మర్మస్థానాల పరంగా చూసినట్లయితే దీని ఎనర్జీ 100% మర్మస్థానాలు తగలకుండా జాగ్రత్తగా చేయడం జరిగింది. ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఎక్కడికక్కడ మర్మస్థానాలు ఇవన్నీ ఫుల్ మధ్యలో పిల్లర్స్ వేయటానికి లేకుండా ఉన్నాయి. దీనికి అన్ని మర్మస్థానాలు తప్పించి గోడలు వేయటం జరిగింది. 343 డిగ్రీలకే కనుక కడితే ఇట్లాగే కట్టుకోవాలి. ఒకవేళ అక్కడ స్క్వేర్ చేసిన తర్వాత సైట్ స్క్వేర్ చేసిన తర్వాత మళ్ళీ అన్న ఒక డిగ్రీ మారినా అటు ఇటు మారినా ఒకసారి సరి చేసుకుని మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఇక్కడ బీరువా అనేది ఇక్కడ నైరుతిలో వచ్చే ఇక్కడ నైరుతి వస్తుంది కదా, ఈ నైరుతి కోణం ఇది ఇక్కడ వచ్చేలాగా ఇక్కడ డిజైన్ చేసుకోవాలి. టీవీ ఏమో ఇక్కడ పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకోవచ్చు.
మెట్లు అనేవి ఇక్కడ అపసవ్యంలో తీసుకోవాలి. ఈ విధంగా అపసవ్యంలో తీసుకుంటే 20-25 మెట్లు వస్తాయి. కిందకి నేల కాబట్టి సందు కంటే నేల ఒక అర్ధ గజం పెట్టుకోవాలి, 3 మెట్లతో పెట్టుకోవాలి. ఈ నేల కంటే ఇల్లు 3 మెట్లు ఇచ్చుకుని ఒక అర్ధ గజం ఎత్తులో పెట్టుకోవాలి చాలు. ఇదంతా ఒకటే లెవెల్లో ఉండేలాగా, మొత్తం స్థలం అంతా ఒకటే లెవెల్లో ఉండేలాగా చూసుకోవాలి. ఈ మర్మస్థానాల పరంగా 100% ఎనర్జీ బాగుంది. అలాగే గ్రౌండ్ ఫ్లోర్ పరంగా దీనికి ఎనర్జీ అనేది 80% ఉందన్నమాట. పాజిటివ్ ఎనర్జీ అనేది 80% ఉంది. ఈ విధంగా చేసుకుంటే 80% పాజిటివ్ ఎనర్జీ అనేది అవుతుంది. అదే కనుక ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి, ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ మానేసి కింద స్లాబ్ వేసేసి ఫస్ట్ ఫ్లోర్కి కనుక వెళ్ళిపోతే 100% ఎనర్జీ అనేది బాగుంటుంది. మాత్రం 343 డిగ్రీలు తిరిగి ఉంది కదా, ఫస్ట్ ఫ్లోర్ అనేది పాజిటివ్ ఎనర్జీ అనేది 100% బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే కింద ఇంక మానేసేయాలి. అప్పుడు కింద వీధి చూపు అనేది కింద ఫ్లోర్కి ఉండిపోతుంది, కింద గ్రౌండ్ ఫ్లోర్కి ఉండిపోతుంది. తర్వాత 100% సక్సెస్ అవడానికి బాగుంటుంది అన్నమాట. పై ఫ్లోర్లో దానికి వీధి పోట్లకి ఇబ్బంది అనేది ఉండదు. దీనికి వచ్చేసి సెప్టిక్ అనేది ఎక్కడ వేయాలంటే ఓవరాల్గా చూసినప్పుడు ఇది మొత్తం చక్రం చూసినప్పుడు రెండు స్థలాలు కలిపి తీసుకున్నప్పుడు ఇది పశ్చిమ సెంటరు గుమ్మం అయింది. ఇది సందు ఎదురుగుండా గుమ్మం పెడితే ఇక్కడ సందు ఉంది పక్కనే, సందు ఎదురుగుండా గుమ్మం పెడితే మొత్తం ఓవరాల్ స్థలానికి గుమ్మం అయింది. అలాగే స్వస్తిక్ ఇక్కడ పెట్టుకోవాలి. సెప్టిక్ ట్యాంక్స్ వచ్చేసి ఈ ఇంటికి ఇక్కడ పశ్చిమ వాయువు అనేది ఇక్కడ ఉంది. ఇది ఇక్కడ ఈ గుమ్మానికి ఈ గోడకి ఇటువైపు 2 అడుగులు, ఇటువైపు 2 అడుగులు, 2 సెప్టిక్ ట్యాంకులు చిన్న చిన్నవి తవ్వుకుని ఓ దాంట్లో సిట్టు పెట్టుకుని ఓ దాంట్లో వాటర్ పట్టేలాగా రెండు ఆటల్లో అలా డిజైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు ఆటల్లో 2 అడుగులు 2 అడుగుల్లో బిల్లలు నా దగ్గర ప్లాన్ ఉంది. బిల్లలు పోసుకుని బిల్లలు బిగించుకునే ప్లాన్ ఉంది. ఆ బిల్లల ప్లాన్ ఇస్తాను. దాని ప్రకారం ప్లేట్లు బిగించుకోవాలి అలా స్క్వేర్లో. ఓకే, తర్వాత ఇది మనోరమ శాల అవుతుంది అన్నమాట. ఇది దక్షిణం గుమ్మం ఉంటుంది, పడమర గుమ్మం ఉంటుంది. ఇక్కడ తూర్పుకు మళ్ళీ గుమ్మం ఓపెన్ చేయాలంటే గుమ్మాల సంఖ్య సరిపెట్టలేకపోతున్నాం, కిటికీల సంఖ్య సరిపెట్టలేకపోతున్నాం అన్నమాట. అలాగే పోనీ పడమరలో ఇది పడమర మానేసి ఉత్తరం గుండా దక్షిణ గుమ్మాలు 2 గుమ్మాలు ఇలా పెడదామంటే మంచి బెడ్ అనేది పడుకుంటానికి సెట్ అవ్వట్లేదు. బెడ్ అనేది ఇక్కడ వేసాం అనుకోండి, అప్పుడు పడమరలో వేయవలసి వస్తుంది. పడమరలో వేయవలసి వస్తే బాత్రూమ్ గుమ్మం ఎదురకుండా పెట్టవలసి వస్తుంది. బాత్రూమ్ గుమ్మం పోనీ ఈ పక్కకి ఇద్దామంటే సింహద్వారం పక్కనే ఈ కమోడ్ కట్టడం వస్తుంది. ఇవన్నీ చూసి ఈ కమోడ్ ఇటు వేయటానికి లేదు, ఇటు మళ్ళీ నైరుతిలో వచ్చేస్తుంది ఈ పక్కకి వేస్తే కమోడ్. అందుకని పశ్చిమ దక్షిణ నైరుతి కరెక్ట్గా దక్షిణ నైరుతిలో కమోడ్ పెట్టి గుమ్మం ఇట్లా పెడితే ఇలా పెడితే మొత్తానికి ఇలా సెట్ అయ్యిందనమాట. ఈ విధంగా దీని యొక్క గ్రాఫ్ షీట్ చూసుకున్నట్లయితే ఇదేమో ఇది స్క్వేర్కి చూపించినటువంటి గ్రాఫ్ షీట్. ఇది స్క్వేర్ స్థలానికి అయితే ఇలాగా 4 ప్రధాన దిశలు సమానంగా ఉంటాయి, తగ్గుంటాయి. 4 ప్రధాన మూలలు అప్లో ఉంటాయి, 4 ప్రధాన మూలలు ఎక్కువగా ఉంటాయి దిశాబలాలు. ఆ మధ్యలో ఉన్నటువంటి దిశాబలాలు అంతర్దిశలన్నీ కూడా మిడిల్లో ఉంటాయి, ప్రధాన దిశలన్నీ కూడా తగ్గి ఉంటాయి అన్నమాట. ఇది స్క్వేర్కి సంబంధించి. ఇప్పుడు దీర్ఘచతురస్రానికి సంబంధించి నార్త్కున్నది అయితే కనుక ఇదే కొలతకి దీర్ఘచతురస్రానికి సంబంధించి నార్త్కుంటే కొలత అనేది ఎంత, 20 × 7 14.4తో 350 డిగ్రీలకు ఉందనుకోండి. ఇది నార్త్ పాయింట్ ఉండి దాని యొక్క గ్రాఫ్ షీట్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇందులో పెంచవలసిన ఏమంటే ఉత్తరం తగ్గే ఉంది, నార్త్ ఈస్ట్ సరిపడా ఓకే ఇలా ఉంటుంది. ఇది కూడా కొంతవరకు పర్వాలేదు. ఈస్ట్ని పశ్చిమం పెరిగి ఉంటుంది. ఇందులో తగ్గున్నది ఏంటంటే సౌత్ ఈస్ట్ కొంచెం పర్వాలేదు, నార్త్ వెస్ట్ కూడా పర్వాలేదు, దగ్గర దగ్గరగా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇందులో మరి తగ్గున్నది ఏంటంటే ఉత్తరం దక్షిణం తగ్గుంటాయి ఈ విధంగా నార్త్కు ఉంటాయి. కానీ ఇక్కడ ఏముంది, 343 డిగ్రీలకు ఉంది కదా, అంటే సౌత్ వచ్చేసి ఉత్తరం 343 అంటే సౌత్ ఫేసింగ్ కాబట్టి నా 163 డిగ్రీలకి దీని బేరింగ్ ఉంది. 163 డిగ్రీలకు ఉన్నప్పుడు బేరింగు దీని గ్రాఫ్ షీట్ ఈ విధంగా ఉంది చూస్తే ఉత్తరం తగ్గింది, ఇది కరెక్ట్గానే ఉంది. ఇది దాని ప్రకారం చూస్తే ఒక ఈశాన్యం పెరిగింది. ఇందులో ఈ సౌత్ ఈస్ట్ అనేది ఆగ్నేయం అనేది బాగా తగ్గింది. ఇంకా మిగతావి దాని పరంగానే ఇంచుమించుగా ఉన్న నార్త్ వెస్ట్ వాయు అంటే స్నేహితుల సహకారం తగ్గింది, ఇక్కడ సౌత్ ఈస్ట్ అనేది తగ్గింది, అందుకని డబ్బు రొటేషన్ కొంచెం తగ్గింది, భోగం అనేది తగ్గింది. అలాగే నార్త్ వెస్ట్ సంబంధించి స్నేహితుల సహకారం, బ్యాంకింగ్ సహకారం తగ్గింది అనమాట. ఈ రెండాటిని మనం పెంచుకోవాలి. సౌత్ ఈస్ట్లోనేమో కొంచెం దేనికి సంబంధించి అంటే గాలితత్వానికి సంబంధించిన చెట్లు ఏమన్నా సీనరీలు పెట్టుకుని చేసుకోవాలి. ఇందులో ఇంట్లో సౌత్ ఈస్ట్ ఎక్కడ ఉంది, సౌత్ ఈస్ట్ కరెక్ట్గా ఎక్కడ ఉంది, ఈ ఈ ఇక్కడ ఎక్కడన్నా గాలితత్వానికి సంబంధించిన సీనరీ పెట్టుకోవాల్సి ఉంటుంది పైన ఆగ్నేయంలో, లేదంటే ఈ కిటికీ పైన కానీ చూసి పెట్టుకోవాలి. అలాగే నార్త్ వెస్ట్ అనేది ఇక్కడ ఉంది ఈ ఇంటికి. అక్కడ ఆకాశతత్వానికి సంబంధించి అందులో భూమితత్వానికి సంబంధించిన బిల్డింగ్లో ఉన్న సీనరీ ఏదన్నా తెచ్చిపెట్టుకోవాలి. లేదంటే రెండు ఖడ్గాలు, రెండు జంట ఖడ్గాలను ఇక్కడ పెట్టుకుని వాయువుని యొక్క బలాన్ని పెంచుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఇది సెట్ అవుతుందన్నమాట. ఈ విధంగా కట్టుకోవచ్చు. దీని యొక్క కొలతలు చెప్తాను.
ఏ విధంగా కొలతలు వచ్చినాయి అనేది చెప్తాను. హాల్ అనేది వంటగది అనేది 6 అడుగులు 10 అంగుళాలు 10.5 అంగుళాలు ఇలా వచ్చింది వెడల్పు. పొడుగు అనేది 12 అడుగులు 10.5 అంగుళాలు వచ్చింది లోపల మొత్తంగా తీసుకుంటే. ఇక్కడ ఇటు నుంచి దక్షిణం నుంచి 5 అడుగులు 4.5 అంగుళాలు కట్ట, తర్వాత గుమ్మం వచ్చింది. తర్వాత ఇటువైపు 4 అడుగులు 3 అంగుళాలు కట్ట. ఇది అనేది కారిడార్ అనేది ఎదర ఫ్లోర్ అనేది 3 అడుగులు 5.5 అంగుళాలు ఉంది. అలాగే ఇదేమో 4 అడుగులు 9.5 4 అడుగులు 9 అంగుళాలు ఉంది. ఇది బెడ్రూమ్ అనేది 11 అడుగులు 6 అంగుళాలు వచ్చింది ఇలాగా. ఇటువైపు ఏమో 9 అడుగులు 5 6 అంగుళం ఉంది. మొత్తం బెడ్రూమ్ సెంటర్ టు సెంటర్ కొలత 12 అడుగులు 3 అంగుళాలు వస్తుంది ఇలాగా. ఇక్కడ బాత్రూమ్ వచ్చేసి ఉల్లోపల 3 అడుగులు 5.5 అంగుళాలు ఉంది. పొడుగు వచ్చేసి 6 అడుగుల 4.5 అంగుళాలు ఉందన్నమాట. అది బాత్రూమ్ కొలత. అలాగే సెప్టిక్ ట్యాంక్ అనేది ఈ పక్కన ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి రెండు రెండు తీసుకుని ఇందులో సిట్ పెట్టుకుని దీని నుంచి సిట్ కనెక్ట్ చేసుకుని దీని నుంచి దీనికి వాటర్ కనెక్ట్ చేసుకుని రెండు కుండ పైపులు అనేవి ఇలా నడుపుకుని చేసుకోవాలి ఈ విధంగా. ఈ స్థలంలో వీపింగ్ జోన్ అనేది ఇదిగో ఈ లైన్ నుంచి ఈ లైన్ మధ్యలో వీపింగ్ జోన్ అనేది ఉంది. ఈ ప్లేస్లో సెప్టిక్ ట్యాంక్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మెట్లు అనేవి గుమ్మం ఎదురకుండా ఈ 8 అడుగులు వదిలేం కదా, 8 అడుగుల్లో ఇక్కడ ఒక 6 అడుగులు 7 అడుగుల్లో గుమ్మం మెట్లు అనేవి తీసుకోవాలి. ఇంటికి ఒక 5 అంగుళాలు గ్యాప్ వదిలి ఒక 6 అంగుళాలు గ్యాప్ వదిలి పెట్టుకున్నప్పుడు ఇట్లు 9 10.5 అంగుళాలు ఏమో 10.5 అంగుళాలు వెడల్పు తీసుకున్నాం మెట్లు. ఓకే, ఇలా తీసుకుని ఇలా 5 అంగుళాలు ఎత్తి పెట్టుకోవచ్చు. ఇలాగా అప్సవ్యంలో వెళ్తే ఇలాగా ఇలా తీసుకున్నాం, ఇలా తీసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఓవరాల్గా స్థలానికి తూర్పు ఈశాన్యం ఇక్కడ, లేదంటే ఇక్కడ ఓవరాల్గా స్థలం ఇక్కడ ఉన్నప్పుడు ఇది తూర్పు ఈశాన్యం భాగం ఆక్రమించేలాగా ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడ పిల్లర్ అంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలాగా ఇలా వేసుకోవాలి. ఇది ఎంత ఏంటిది ఈశాన్యం ఇంచుమించుగా ఉత్తర ఈశాన్యం, ఇది ఈశాన్య కోణం అయింది. ఇక్కడ స్థలాన్ని మొత్తం చూసినప్పుడు ఇది ఈశాన్య కోణం అయింది, ఇది ఉత్తర ఈశాన్యం అవుతుంది మెట్లు. కాబట్టి ఇక్కడ ఏంటంటే అప్సవ్యం తీసుకోవాల్సి ఉంటుంది. అప్సవ్యం తీసుకున్నప్పుడు దాని ఎనర్జీ అనేది తేలిక పడతాయి అన్నమాట. ఈ మెట్లు అనేవి తేలిగ్గా ఉంటాయి. అందుకని ఈ విధంగా తీసుకోవడం జరిగింది. గ్రాఫ్ షీట్ గురించి చెప్పాను, ప్లాన్ గురించి చెప్పాను. ఓకే, ప్లాన్ అనేది ఓవరాల్ ప్లాన్ అనేది ఇది ఈ విధంగా చేసుకోవచ్చు.
నమస్తే అండి. ఈ విధంగా ఇటువంటి ప్లాన్ని -16 డిగ్రీలు అంటే 163 డిగ్రీలు ఉన్నటువంటి దాన్ని ఇలా South facing పెట్టి సింహద్వారం పెట్టి, ఈ South facing సింహద్వారం పెట్టినప్పుడు ఈ పడమర గుమ్మం నుంచి వచ్చినప్పుడు వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే హీనబాహు అవుతుంది నిజానికి. అయితే దక్షిణంలో ఒక ఇల్లు, ఉత్తరంలో ఒక ఇల్లు కట్టినప్పుడు తప్పదు, ఈ విధంగా తీసుకోవాలి. ఇది కూడా రాకుండా మంచిగా ఉండాలన్నప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ అనేది ఖాళీ వదిలేసి సెల్లార్ వదిలేసి ఫస్ట్ ఫ్లోర్లో కట్టేసుకుంటే ఈ మెట్లు ఎక్కి ఏదైతే పైకి వెళ్తున్నామో అప్పుడు పైకి మెట్లు పైకి వెళ్ళి ఇంట్లో లోపలికి వెళ్ళేది కరెక్ట్గా పూర్ణబాహు ప్రవేశం అవుతుంది అనమాట. అందుకని అక్కడ 100% ఎనర్జీ సరిపోతుంది, కింద అనేది 80% ఎనర్జీ మట్టుకి సెట్ చేయగలిగింది అనమాట. ఇది ఒకటి తీసి చూసుకోవాలి. ఇలాగే రెండు నిలువులు ఉన్నప్పుడు ఒక స్థలంలో అటొక ఇల్లు ఇటొక ఇల్లు కట్టినప్పుడు అది యాక్సెప్టబుల్. ఇది హీనబాహు ప్రవేశం అవుతుంది, ఇది పూర్ణబాహు ప్రవేశం అవుతుంది, అది అక్కడ తప్పదు. కానీ ఈ రెండు కాంబినేషన్లు ఉన్నప్పుడు ఇది యాక్సెప్టబుల్ అయింది అన్నమాట ఇక్కడ. Okay, thank you very much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఏ విషయం నచ్చిందన్నది కామెంట్ చేయండి. Thank you very much. జై హింద్.